ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కడ చూసినా రోడ్లు గుంటలమయమైన పరిస్థితి. ఈ గుంటలు చూస్తే ఎంత దారుణంగా ఉన్న పరిస్థితి అంటే, ఇది ఏదైతే ముచ్చర్ల క్రాస్ రోడ్ నుంచి ఏనుకూరు పోయే ప్రధానమైన రహదారి. ఈ రహదారిలో వందలాది వెహికల్ వెళ్తున్న పరిస్థితి. అనేక మంది ఈ గుంతలలో దిగి కింద పడి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో కూడా వెళ్ళిన పరిస్థితి. అయినా కానీ ఏదైతే R&B అధికారుల నిర్లక్ష్యం ఏ విధంగా ఉందంటానికి ప్రధానమైన కారణం ఇక చూడండి ఎంత దారుణమైన రోడ్లు. ఈ రోడ్లలో ప్రయాణికులు రాత్రిపూట కనుక వెళ్ళినట్టయితే గుంటలు తెలవని కొత్త వారైతే అనేకంగా బైకులు కానీ వాహనాలు కానీ స్కిడ్ అయ్యి కింద పడుతున్న పరిస్థితుల్లో వాళ్ళకి దెబ్బలు తగులుతున్నా కానీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవట్లేదు. తక్షణమే ఇవి గుంటలు పూడ్చాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎక్కడ చూసినా రోడ్లు గుంటలమయమైన పరిస్థితి. ఇప్పుడు ప్రధానమైన దారి ఇందాక మనం వచ్చేటప్పుడు ఒక వాహనదారుడు కూడా కింద పడే పరిస్థితి, కింద పడి దెబ్బలు తగిలిన పరిస్థితి, వారిని కూడా లేపి 108కి కాల్ చేసి వారిని పంపించిన పరిస్థితి. కాబట్టి తక్షణమే ప్రభుత్వం ఈ గుంటలనేవి బూడ్చాలి. అదే కాకుండా రహదారులు గతంలో 10 సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రహదారుల నిర్మాణంలో నిర్లక్ష్యం వహించింది. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రహదారుల నిర్మాణం చేసి ఈ యొక్క గుంటలు పూడ్చాల్సిన అవసరం ఉందని చెప్పి స్థానిక ప్రజలు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో రంజిత్, Akshitha media.